Hi friends, welcome back to my channel Ojasvi Creations. Tailoring course class forty సెవెన్లో ఈరోజు మనం స్టార్ నెక్ డిజైన్ అనేది ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం.
స్టార్ నెక్ని కట్ చేసుకోవటానికి మనం ఒక క్యాన్వాస్ పేపర్ని తీసుకోవాలి. ఈ క్యాన్వాస్ పేపర్ మీద మనం నెక్ షేప్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ క్యాన్వాస్ పేపర్ యొక్క లెంత్, విత్ ఎంత తీసుకోవాలో అనేది ఇప్పుడు చూద్దాం. ఇది మన క్యాన్వాస్ పేపర్ యొక్క లెంత్, ఇది క్యాన్వాస్ పేపర్ యొక్క విత్. ఇక్కడ క్యాన్వాస్ పేపర్ యొక్క లెంత్ అనేది నేను సెవెన్ ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ మనకి సెవెన్ ఇంచెస్ తీసుకోవాలి అని మనకి ఏ విధంగా తెలుస్తుంది అంటే, మీరు నెక్ లెంత్ అనేది ఎంత పెట్టుకుంటున్నారో దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను నెక్ లెంత్ అనేది సిక్స్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను, అందుకోసం దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకుని సెవెన్ ఇంచెస్ తీసుకున్నాను. మీరు నెక్ లెంత్ అనేది ఫైవ్ ఇంచెస్ పెట్టుకున్నారనుకోండి, దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకుని సిక్స్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. మనం క్యాన్వాస్ పేపర్ యొక్క లెంత్ అనేది మన నెక్ లెంత్ ఎంత పెట్టుకుంటున్నామో దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకుని తీసుకోవాలి. ఇది మన క్యాన్వాస్ పేపర్ యొక్క విత్. క్యాన్వాస్ పేపర్ యొక్క విత్ అనేది మన నెక్ విత్ కన్నా టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అది ఏ విధంగా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నెక్ విత్ అనేది నేను త్రీ ఇంచెస్ పెట్టుకుంటున్నాను అనుకోండి. మన ఆ త్రీ ఇంచెస్ అంటే ఫ్యాబ్రిక్ డబల్ ఫోల్డ్లో ఉంటుంది కదా, three three six inches neck width వస్తుంది. ఆ సిక్స్ ఇంచెస్కి టూ ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుని మనం క్యాన్వాస్ పేపర్ యొక్క విత్ అనేది తీసుకోవాలి. ఇక్కడ మ్యాక్సిమం క్యాన్వాస్ పేపర్ యొక్క విత్ అనేది ప్రతి నెక్ షేప్కి ఎయిట్ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం నెక్ విత్ అనేది two point five inches or two point eight inches, three inches అలా తీసుకుంటాం కాబట్టి క్యాన్వాస్ పేపర్ యొక్క విత్ అనేది మీరు ఎయిట్ ఇంచెస్ తీసుకోండి. ఇప్పుడు మనం ఈ క్యాన్వాస్ పేపర్ని సెంటర్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇది మనకి ఫోల్డెడ్ సైడ్, ఇది ఓపెన్ సైడ్. మనం మార్కింగ్ అనేది ఈ ఫోల్డెడ్ సైడ్లో చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫోల్డెడ్ సైడ్ నుంచి మనం నెక్ విత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ విత్ అనేది నేను టూ పాయింట్ ఎయిట్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ నుంచి టూ పాయింట్ ఎయిట్ ఇంచెస్ దగ్గర మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. అదేవిధంగా నెక్ లెంత్ అనేది సిక్స్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. సిక్స్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తరువాత మనం ఇప్పుడు ఒక బాక్స్ షేప్ని డ్రా చేసుకోవాలి.
ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టార్ నెక్ని పెట్టుకోవటం కోసం ఇక్కడ ఉంది కదా, ఈ కార్నర్ నుంచి పైకి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ని ఈ విధంగా పెట్టుకుని వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మనం ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్న తర్వాత ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్కి కలుపుతూ మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక zero point two five inch బయటకి మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా టేప్ని పెట్టుకొని ఒక పావు ఇంచు బయటకి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ పాయింట్ని కలుపుతూ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ స్టార్ నెక్కి మీరు ఈ విధంగా స్ట్రైట్గా కూడా కట్ చేసుకోవచ్చు. అంటే ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్కి ఇలా కట్ చేసుకుని ఇక్కడ కూడా కట్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక పావు ఇంచ్ ఇలా బయటికి మార్క్ చేసుకుని షేప్ తీసుకుంటే స్టార్ నెక్ అనేది బాగా కనిపిస్తుంది. అందుకోసం ఈ విధంగా మనం చిన్న కర్వ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నెక్ షేప్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకుంటే మనకి నెక్ షేప్ అనేది ఈ విధంగా వస్తుంది.
ఇప్పుడు స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ ఒక పీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి. దాని మీద మనం కట్ చేసుకున్న నెక్ షేప్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ మనం క్యాన్వాస్ పేపర్ కన్నా ఫ్యాబ్రిక్ అనేది ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే మనం చుట్టూ అంచుల్ని ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటాం, దానికి మార్జిన్ ఉండాలి కదా, అందుకోసం ఫ్యాబ్రిక్ అనేది ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు మనం చుట్టూ అంచుల్ని ఫోల్డ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా చుట్టూ అంచుల్ని ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ చుట్టూ అంచుల్ని ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ పీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకొని నెక్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకుని ఆ మెయిన్ ఫ్యాబ్రిక్కి సెంటర్లో మనం ఇప్పుడు స్టిచ్ చేసుకున్న ఆ పీస్ ఉంది కదా, ఆ పీస్ని ప్లేస్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా సెంటర్లోనే మనం ఆ పీస్ని ప్లేస్ చేసుకోవాలి. ఈ విధంగా ప్లేస్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం పిన్స్తో సెక్యూర్ చేసుకోవాలి. ఈ విధంగా పిన్స్తో సెక్యూర్ చేసుకుని ఆ నెక్ షేప్ ఉంది కదా, ఆ షేప్ చుట్టూ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఈ విధంగా నెక్ చుట్టూ ఒక స్టిచ్ అనేది వేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఒక పావు ఇంచు గ్యాప్ని లీవ్ చేసుకుని ఆ ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ చుట్టూ మనం చిన్న చిన్న కట్స్ని పెట్టుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న కట్స్ పెట్టుకోవటం వల్ల మన నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా చిన్న చిన్న కట్స్ని పెట్టుకున్న తరువాత ఇప్పుడు మనం ఆ ఫ్యాబ్రిక్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా మనం పైన ఒక టాప్ స్టిచ్ వేసుకుంటే మనకి నెక్ డిజైన్ అనేది ఫినిష్ అవుతుంది. ఇది మనకి ఫ్రంట్ పార్ట్. అదే విధంగా బ్యాక్ సైడ్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ బ్యాక్ సైడ్లో మనం చేత్తో హెమ్మింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా చాలా ఈజీగా స్టార్ నెక్ డిజైన్ యొక్క కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.